హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చేసి software developer or software engineer అవ్వడం ఎలా అనే పాయింట్ గురించి ఈ వీడియోలో నేను క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. నాకు ఇప్పటివరకు చాలామంది రిక్వెస్ట్ చేశారన్నమాట ఈ టాపిక్ గురించి వీడియో చేయమని, సాఫ్ట్వేర్ డెవలపర్ అవ్వడం ఆర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వడం ఎలా అని. సో వాళ్ళందరితో నేను డిస్కస్ చేసినప్పుడు నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే, వాళ్ళకి క్లియర్ గైడెన్స్ అనేది ఎవరు కూడా ఇవ్వట్లేదు, వాళ్ళకు ప్రాపర్ గైడెన్స్ అనేది ఎక్కడ కూడా దొరకట్లేదని అర్థమైంది. సో ఇది వచ్చేసి మీ అందరికీ యూజ్ అవుతుంది. ఓకే, ఈ వీడియోలో నేను ప్రతి ఒక్కటి క్లియర్ కట్గా సాఫ్ట్వేర్ డెవలపర్ ఎలా అవ్వాలనేది క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. యూజ్ అవుతే లైక్ చేయండి, అలాగే యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని టెక్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు వచ్చేసి లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. Software developer. So first of all మనకు సాఫ్ట్వేర్ అంటే ఏంటనేది తెలియాలి. సాఫ్ట్వేర్ అంటే ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఈ సాఫ్ట్వేర్ని మన డైలీ లైఫ్లో డైలీ యూజ్ చేస్తూ ఉంటాం. ఇది వచ్చేసి మనకు వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, ఫ్లిప్కార్ట్, అమెజాన్, ఓకే, ఇవన్నీ వచ్చేసి మనకు సాఫ్ట్వేర్స్ అన్నమాట. అంటే ఇవన్నీ మనకు బ్యాక్గ్రౌండ్లో ఒక ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ని యూజ్ చేసి ఆ ప్రోగ్రామ్ని రాయడం వల్ల మనకు ఈ సాఫ్ట్వేర్స్ అనేవి రన్ అవుతూ ఉంటాయన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ సాఫ్ట్వేర్ డెవలపర్ గురించి చాలామందికి చాలా డౌట్స్ ఉన్నవి. సో ఆ డౌట్స్ని క్లియర్ చేస్తూ మనము స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికున్న డౌట్స్ వచ్చేసి ఎడ్యుకేషన్. ఓకే, ఈ ఎడ్యుకేషన్ ఏముండాలి అని చాలామంది అడుగుతున్నారు. సో మనకు ఏదైనా ఒక డిగ్రీ అనేది ఉండాలి. So most of the companies ఏంటంటే డిగ్రీ అనేది కంపల్సరీ చూస్తున్నాయి ఇప్పుడు ఈ రోజుల్లో. సో మీకు ఏదైనా ఒక డిగ్రీ అనేది కంపల్సరీ. సో అలాగే వచ్చేసి ఇక్కడ మనకు మీరు ఎక్కువగా అడిగే క్వశ్చన్ ఏంటంటే కంప్యూటర్ సైన్స్ అనేది ఉండాలా అని అడుగుతున్నారు. సో కంప్యూటర్ సైన్స్ అనే కాదు, మీకు ఏ డిగ్రీ ఉన్నా సరిపోతుంది. మీకు కంప్యూటర్ సైన్స్ ఉంటే ఒక బెనిఫిట్ ఏంటంటే, మీరు ఎప్పుడైతే మీరు ఆ డిగ్రీ చేస్తున్నప్పుడు మీకు కోడింగ్ బేసిక్స్ కానీ ఆ లాంగ్వేజెస్ కానీ మీకు అప్పుడు నేర్పిస్తారు. సో ఇన్ కేస్ మీది కంప్యూటర్ సైన్స్ కాకపోతే ఏమవుతుందంటే, మీరు అడిషనల్గా మీకు ఎప్పుడైతే డిగ్రీ అయిపోతుందో లేకపోతే డిగ్రీ ఫైనల్ ఇయర్ ఆ టైంలో మీరు ఈ కోర్స్ అనేది మీరు నేర్చుకోవచ్చు. కోర్స్ అనేది నేర్చుకొని మీరు ఇంటర్వ్యూస్ అనేది ఇస్తే మీకు కూడా జాబ్స్ అనేవి వస్తుంది. ఓకే, దీనికి వచ్చేసి ఎడ్యుకేషన్కి వచ్చేసి మనకు ఎనీ డిగ్రీ ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి AI can replace software developer jobs. ఈ క్వశ్చన్ వచ్చేసి చాలామంది నాకు ఇప్పటివరకు అడగడం జరిగింది. అంటే ఈ ఏఐ అనేది మన సాఫ్ట్వేర్ డెవలపర్ జాబ్స్ని రిప్లేస్ చేస్తుందా అని అడుగుతున్నారు. సో ఇది వచ్చేసి వీళ్ళకు సో దీనికి వచ్చేసి ఆన్సర్ వచ్చేసి డెవలపర్స్ని ఏఐ అనేది రిప్లేస్ చెయ్యదు. ఏఐ వల్ల మన రొటీన్ టాస్క్లు ఏవేవి ఉంటాయి అవి ఫాస్ట్ అనేది అవుతుంది. అలాగే real time world logic, system design, architect, security and problem సాల్వింగ్కి మనము స్టిల్ కావాలి. సో వీటిని ఇప్పటికైతే ఏఐ అనేది రిప్లేస్ చేయలేదు. అంటే మనము large number of lines of కోడ్ని మనము డెవలప్ చేస్తాం కదా. సో ఇంతకుముందు ఏ కోడ్ని డెవలప్ చేస్తామో దాని రిలేటెడ్ నెక్స్ట్ కోడ్ని డెవలప్ చేయాల్సి ఉంటుంది. సో అలాంటి పెద్ద పెద్ద టాస్క్లని ఏఐ అనేది చేయలేదు. కాకపోతే ఏదైనా ఒక చిన్న టాస్క్ ఇచ్చి సో ఇందులో మనకేమైనా ఈ కోడ్ని కొంచెం బెటర్ చేయమని చెప్తే అది మనకు బెటర్ చేయడం అనేది ఇస్తుంది. అలాగే చిన్న చిన్న పేజెస్కి మనకు కోడ్ని డెవలప్ చేయమని ఇస్తే మనకు డెవలప్మెంట్ అనేది చేసి ఇస్తుంది. కాకపోతే కంప్లీట్గా సాఫ్ట్వేర్ అనేది ఏఐ అనేది రిప్లేస్ చేయలేదు. ఇప్పుడు వచ్చేసి మనకు సాఫ్ట్వేర్ డెవలపర్కి కావాల్సిన స్టెప్స్ ఏంటి అనేవి చూద్దాం. సో ఇక్కడ వచ్చేసి నేను 7 స్టెప్స్తో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అనేది చేయబోతున్నాను. సో సాఫ్ట్వేర్ డెవలపర్ ఎలా అవ్వాలనేది. స్టెప్ 1 వచ్చేసి సెలెక్ట్ టైప్ ఆఫ్ డెవలప్మెంట్. ఇక్కడ మనకు సాఫ్ట్వేర్ డెవలప్మెంట్లో చాలా టైప్స్ ఆఫ్ డెవలప్మెంట్ ఉంటాయి. అందులో వచ్చేసి ఫ్రంట్ ఎండ్ ఉంటుంది, బ్యాక్ ఎండ్ ఉంటుంది, ఫుల్ స్టాక్ ఉంటుంది. అలాగే మనకు సపరేట్గా డేటాబేస్ అనేది కూడా స్కిల్స్ అనేది కూడా అవసరం అవుతుంది. ఓకే, ఇప్పుడు ఫ్రంట్ ఎండ్ అంటే అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఇప్పుడు ఏదైనా ఒక వెబ్సైట్ ఉందనుకోండి, వెబ్సైట్లో మీకు పేజ్ ఓపెన్ చేయగానే మీకు అక్కడ ఏమడుగుతుంది, లాగిన్ అని అడుగుతుంది. ఓకే, లాగిన్ అయినప్పుడు మనకు user name and password and login అనే ఆప్షన్ బటన్ అనేది మీకు చూపిస్తుంది. సో ఏదైతే మనకు కనిపిస్తుందో, కంటికి కనిపిస్తుందో అది వచ్చేసి ఫ్రంట్ సైడ్ అన్నమాట. అలాగే బ్యాక్ సైడ్ అంటే ఇప్పుడు అక్కడ మీకు యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇచ్చిన తర్వాత లాగిన్ అనే బటన్ ఉంది. ఓకే, దాని మీద క్లిక్ చేయగానే యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇచ్చి క్లిక్ చేయగానే అది వచ్చేసి మనకు లాగిన్ అవుతుంది. ఓకే, అంటే అది ఎలా లాగిన్ అవుతుంది, అది మనం ఇచ్చిన యూజర్ నేమ్ పాస్వర్డ్ కరెక్టేనా కాదా అనేది ఎక్కడి నుంచి వాల్యూ చేస్తుంది అంటే ఆ డేటాబేస్కి వెళ్ళి అక్కడ నుంచి యూజర్ నేమ్ పాస్వర్డ్ కరెక్టా కాదా అనేది వ్యాలిడేట్ చేస్తుంది. సో అక్కడ మనం ఏదైతే లాజిక్ రాస్తున్నామో ఆ లాజిక్ వచ్చేసి బ్యాక్ ఎండ్ డెవలపర్ చేస్తారన్నమాట. సో అది వచ్చేసి బ్యాక్ ఎండ్ డెవలపర్స్. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఫుల్ స్టాక్ డెవలపర్స్. ఎవరైతే మనకు ఈ front end, back end plus database ఈ మూడు చేస్తారో వాళ్ళని ఫుల్ స్టాక్ డెవలపర్స్ అని అంటాం. సో ఈ మూడు వచ్చేసి మనకు ప్రోగ్రామింగ్, సాఫ్ట్వేర్ ప్రోగ్రామింగ్కి సంబంధించింది. అలాగే వచ్చేసి మనకు ఇప్పుడు నవ్వేడేస్ ఏంటంటే ప్రతి ఒక్క కంపెనీలో డేటాబేస్ కూడా మనకు స్కిల్స్ అనేది మ్యాండేటరీ అయిపోయింది. సో మీకు డేటాబేస్ కూడా మీకు ఎలా ప్రోగ్రామింగ్ చేయాలనేది కూడా కొంచెం ఐడియా ఉండాలి. అలాగే దీన్ని మనకు ఈ సాఫ్ట్వేర్ని అప్లికేషన్కి ఎలా ఇంటిగ్రేట్ చేయాలి, ఓకే, అక్కడ మనకు అక్కడ టేబుల్స్ ఏమేమి ఉన్నాయి వాటన్నిటిని మనము చూడడానికి అంటే అక్కడ డేటాబేస్లో ఏముందో దాని ప్రకారం మనం అప్లికేషన్లో నేమింగ్స్ ఇవ్వడం అవన్నీ ఉంటాయి. కాబట్టి మీకు డేటాబేస్ స్కిల్స్ కూడా కంపల్సరీగా అవసరం అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి స్టెప్ 2. స్టెప్ 2 వచ్చేసి మనకు సెలెక్ట్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్. మనము సాఫ్ట్వేర్ డెవలపర్ అవ్వాలంటే మనకు అక్కడ సాఫ్ట్వేర్ డెవలపింగ్లో మనకు చాలా లాంగ్వేజెస్ ఉంటాయి. సో ఆ లాంగ్వేజెస్ మనము నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు సపోజ్ మీరు ఫ్రంట్ ఎండ్ డెవలపర్ అవ్వాలనుకున్నారనుకోండి, అక్కడ వచ్చేసి మనకు కావాల్సిన మనం నేర్చుకోవాల్సిన లాంగ్వేజ్ ఏంటంటే HTML, CSS, Java, ఇవి వచ్చేసి కోర్ లాంగ్వేజెస్ అన్నమాట. ఇవి నేర్చుకోవాలి. అలాగొచ్చేసి కంపెనీస్లలో ఏంటంటే పవర్ఫుల్ అప్లికేషన్స్ అనేవి డెవలప్ చేస్తూ ఉంటారు. సో వాటికి వచ్చేసి మనకు ఎక్స్ట్రాగా ఫ్రేమ్వర్క్ కూడా వచ్చే ఉండాలి. అక్కడ మనకు లైబ్రరీస్ ఉంటవి. సో అక్కడ మనకు రియాక్ట్ అని, యాంగులర్ కానీ, నోడ్ జేఎస్ కానీ ఇవన్నీ మనకు ఉండడం జరుగుతుంది. ఇవి కూడా మనకు అడిషనల్గా రావాలి. తర్వాత వచ్చేసి మీకు బ్యాక్ ఎండ్లో చూసుకుంటే బ్యాక్ ఎండ్లో కోర్లు ఏముంటాయంటే Java, Python, JavaScript, C, C hash, Python, Ruby, ఇవన్నీ మనకు బ్యాక్ ఎండ్లో ఉండే కోర్ లాంగ్వేజెస్. ఫ్రేమ్వర్క్స్ వచ్చేసి స్ప్రింగ్ బూట్, ఇది వచ్చేసి జావాలో ఫ్రేమ్వర్క్ అన్నమాట. అలాగే డీజాంగో, ఫ్లాక్, ఫాస్ట్ API ఇవి వచ్చేసి మనకు పైథాన్లో ఉండే ఫ్రేమ్వర్క్స్. తర్వాత వచ్చేసి ఎక్స్ప్రెస్.js, ఇది వచ్చేసి నోడ్ జేఎస్లో ఉంటుంది. తర్వాత లావరెన్ అనేది PHPలో ఫ్రేమ్వర్క్. అలాగే రూబీ ఆన్ రైల్స్ అనేది మనకి రూబీలో ఉంటుంది. ఇవి వచ్చేసి మనకు ఈ ఫ్రేమ్వర్క్స్ కూడా మనకు ఎప్పుడైతే మీరు బ్యాక్ ఎండ్ డెవలపర్ అవ్వాలనుకుంటున్నారో అప్పుడు మీకు ఈ ఫ్రేమ్వర్క్స్ అనేది కంపల్సరీగా వచ్చి ఉండాలి. సో మీకు ఇక్కడ front end or back end developer అవ్వాలంటే మీరు అన్నీ నేర్చుకోవాల్సిన అవసరం లేదు. ఏవైనా రెండు లాంగ్వేజ్ని మీరు సెలెక్ట్ చేసుకోండి, అలాగే దానికి ఫ్రేమ్వర్క్స్ ఏమేమి ఉన్నాయో వాటిని నేర్చుకోండి, అప్పుడు మీకు సరిపోతుంది. అప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు ఇంటర్వ్యూలో కూడా మనకు ఇన్ కేస్ ఏదైనా ఒక ఆర్గనైజేషన్లో మల్టిపుల్ అప్లికేషన్స్ ఉన్నాయనుకోండి, ఇప్పుడు సపోజ్ జావాతో ఒక అప్లికేషన్ ఉంది, పైథాన్తో ఇంకో అప్లికేషన్ ఉంది. సో వాళ్ళు ఇప్పుడు ఇద్దరు డెవలపర్స్ని తీసుకోకుండా అప్పుడు ఇన్ కేస్ మీకు టూ లాంగ్వేజెస్ వచ్చినాయి అనుకోండి, మీకు ప్రిఫరెన్స్ ఎక్కువ ఉంటుంది అనమాట, మిమ్మల్ని తీసుకుంటారు అనమాట. అంటే ఇప్పుడు ఒకరిని జావాకి ఒకరిని పైథాన్కి తీసుకునే బదులు మిమ్మల్ని తీసుకొని ఆ రెండు అప్లికేషన్స్కి మీకు డెవలప్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి బ్యాక్ ఎండ్. నెక్స్ట్ వచ్చేసి full stack developer. సో ఇక్కడ మనకు ఏదైతే front end, back end and database ఈ మూడు ఉంటాయో వాటిని మనము full stack developer అని అన్నాం కదా. సో ఇక్కడ వచ్చేసి నేను కింద మూడు మెన్షన్ చేశాను. ఈ మూడు వచ్చేసి మనకు most popular full stack programming combinations అన్నమాట. ఓకే, MERN అని ఉంటుంది, Mongo, Express JS, React JS, Node JS. Okay, ఇక్కడ మల్టిపుల్ ఫ్రేమ్వర్క్స్ ఉండొచ్చు, అలాగే మల్టిపుల్ ఫ్రంట్ ఎండ్ లాంగ్వేజెస్ కూడా ఉండొచ్చు ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి కాంబినేషన్, జస్ట్ నేను మీకు ఒక ఎగ్జాంపుల్ ఇద్దామని చూపించాను. ఎవరైతే full stack developer అవ్వాలనుకుంటున్నారో వాళ్ళకు ఇలా ఉంటుందన్నమాట, ఇన్ని లాంగ్వేజెస్ రావాల్సి ఉంటుంది. తర్వాత వచ్చేసి డేటాబేస్లో మనకు టూ టైప్స్ ఆఫ్ డేటాబేసెస్ ఉంటాయి, స్ట్రక్చర్డ్ అండ్ అన్స్ట్రక్చర్డ్. సో ఇందులో మీకు ఏవైనా రెండు నేర్చుకోండి. Okay, MySQL, PostgreSQL, Oracle, SQL Server, MariaDB ఇవన్నీ వచ్చేసి స్ట్రక్చర్డ్ డేటాబేస్లో ఉంటాయి. తర్వాత వచ్చి అన్స్ట్రక్చర్డ్ డేటాబేస్లో MongoDB, Cassandra, Redis, DynamoDB, CouchDB. Okay, ఇందులో మీకు ఏవైనా ఒక డేటాబేస్ వస్తే అప్పుడు ఇంకో డేటాబేస్ అనేది ఈజీగానే అర్థమవుతుంది. సో ఇన్ కేస్ మీరు ఒక డేటాబేస్ నేర్చుకున్నా మీకు కంపెనీలోకి వెళ్ళినప్పుడు ఇంకో అక్కడ వేరే డేటాబేస్ ఉన్నా కానీ మీకు ఈజీగా తెలుస్తుంది, ఆల్మోస్ట్ సిమిలర్గానే ఉంటుంది. సో మీరు ఏంటంటే ఏదైనా ఒక డేటాబేస్ని గట్టిగా నేర్చుకోండి. నెక్స్ట్ వచ్చేసి స్టెప్ 3. స్టెప్ 3లో ఏదైనా ఒక డెవలప్మెంట్ ఫీల్డ్ని ఎంచుకోవాల్సి ఉంటుంది. సో ఏదైనా ఒక మీరేం డెవలప్మెంట్ చేయాలనుకుంటున్నారు, వెబ్ డెవలప్మెంట్ చేయాలనుకుంటున్నారా లేదంటే ఆండ్రాయిడ్ అప్లికేషన్ డెవలప్ చేయాలనుకుంటున్నారా అనేది మీరు ఫస్ట్ డిసైడ్ అయిపోండి. ఓకే, సో ఇక్కడ మీరు వెబ్ డెవలప్మెంట్ అయితే ఇప్పుడు ఏదైతే మనం ఇంతకుముందు డిస్కస్ చేసినామో ఆ లాంగ్వేజెస్ అన్నీ మనకి ఇక్కడ యూజ్ అవుతాయి అన్నమాట. ఓకే, ఇక్కడ ఆల్రెడీ నేను మెన్షన్ చేస్తున్నాను, like HTML, CSS, JavaScript, React front ఎండ్కి అయితే రియాక్ట్ అండ్ యాంగులర్, తర్వాత వచ్చేసి బ్యాక్ ఎండ్ అయితే Node JS, Java, Python. Okay, ఇట్లా ఎగ్జాంపుల్గా నేను ఇక్కడ మీకు మెన్షన్ చేశాను. వెబ్ డెవలప్మెంట్ అయితే ఈ లాంగ్వేజెస్ నేర్చుకోవాలని. తర్వాత వచ్చేసి మీరు మొబైల్ యాప్ డెవలపర్ కావాలనుకుంటే అప్పుడు వచ్చేసి మీకు ఇంతకుముందు డిస్కస్ చేసిన ఏవి కూడా పనికిరావు. సో ఇక్కడ వచ్చేసి మీరు ఆండ్రాయిడ్లో అప్లికేషన్ డెవలప్ చేయాలనుకుంటే మీరు కోట్లిన్ అని ఉంటుంది, ఆ ప్రోగ్రామింగ్ నేర్చుకోవాల్సి ఉంటుంది. అలాగే iOSలో మీరు ఏదైనా అప్లికేషన్ డెవలప్ చేయాలనుకుంటే ఇక్కడ మీకు స్విఫ్ట్ అని ఉంటుంది. ఇవి రెండు కాకుండా మనకు ఫ్లాటర్ OS అని ఉంటుంది. వాటిల్లో మనకు cross platform, okay, cross platform అనే ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ ద్వారా అప్లికేషన్స్ అనేవి డెవలప్ చేస్తారు. సో అప్పుడు మీరు ఈ క్రాస్ ప్లాట్ఫామ్ అనేది నేర్చుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీరు ఏదైనా ఒకటి చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఏదో ఒక మీకు డెవలప్మెంట్ అనేది మీరు ఎంచుకున్నారు, సపోజ్ వెబ్ డెవలప్మెంట్ ఎంచుకున్నారు అనుకోండి. సో నెక్స్ట్కి వచ్చేసి స్టెప్ 4లో మనకు ఏదైనా ప్రోగ్రామింగ్ బేసిక్స్ నేర్చుకోవాల్సి ఉంటుంది. ప్రోగ్రామింగ్ బేసిక్స్ అంటే ఇక్కడ మనకు కింద నేను మెన్షన్ చేసాను చూడండి, variables, data types, conditions, loops, functions, arrays, list, debugging. So ఇవన్నీ వచ్చేసి మీకు బలంగా అంటే మీకు strong understanding and strong practice అనేది ఉండాలి. మీరు ఏ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకున్నా ఇవన్నీ అయితే మీకు కంపల్సరీగా తెలిసి ఉండాలి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి స్టెప్ 5లో డేటా స్ట్రక్చర్ అండ్ అల్గారిథమ్స్ కూడా మీకు క్లియర్గా తెలిసి ఉండాలి. ఇది మీకు ఇంటర్వ్యూలో పాయింట్ ఆఫ్ వ్యూలో 90% ఆఫ్ క్వశ్చన్స్ ఇందులో నుంచి అడుగుతారు అనమాట. అరేస్ కానీ, linked list, stack, queue, hash map, trees, graphs, searching and sorting. So ఇందులో నుంచే మీకు మోస్ట్ ఆఫ్ the questions అనేవి ఉంటుంది. సో కంపల్సరీగా మీరు ఈ డేటా స్ట్రక్చర్స్ అండ్ అల్గారిథంలో ఉన్న ప్రతి పాయింట్ని క్లియర్గా నేర్చుకోండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి స్టెప్ 6. స్టెప్ 6లో వచ్చేసి మీరు ఏదైతే లాంగ్వేజ్ నేర్చుకున్నారో లాంగ్వేజ్ నేర్చుకుంటే అది మాత్రమే మీకు సరిపోదు, మీకు దాన్ని ప్రాక్టీస్ అనేది చేయాలి. సో ప్రాక్టీస్ చేయాలి అంటే మీరు ఏదైనా ఒక మీరు ఓన్గా ప్రాజెక్ట్స్ అనేవి చేయాల్సి ఉంటుంది. అప్పుడే మీకు మీరు ఎంతవరకు నేర్చుకున్నారు, ఓకే, మీకు క్లియర్ అండర్స్టాండింగ్ అనేది వస్తుంది. సో ఫర్ ఎగ్జాంపుల్గా నేను కొన్ని ఇక్కడ మీకు ప్రాజెక్ట్స్ మెన్షన్ చేశాను. సో టు do app అనేవి కొంచెం అది చేయొచ్చు, expense tracker, e commerce website, login system, అలాగే కాలేజ్ మేనేజ్మెంట్ సిస్టమ్. సో ఇలా నేను చిన్న అప్లికేషన్స్ అనేవి మీకు ఫర్ ఎగ్జాంపుల్గా చూపించాను. సో వీటిని మీరు డెవలప్ అనేది చేసి ప్రాక్టీస్ అనేది చేయొచ్చు. చేసిన తర్వాత ఏం చేయాలంటే మీరు ఆ కోడ్ని తీసుకెళ్ళి గిట్హబ్లో అప్లోడ్ చేసి ఉంచుకోండి. ఓకే, ఎప్పుడైతే మీరు గిట్హబ్లో మెన్షన్ చేసి పెట్టి అక్కడ మీరు రెజ్యూమే తయారు చేస్తారో, రెజ్యూమే తయారు చేసినప్పుడు అక్కడ మీరు ఏదైతే గిట్హబ్ నేమ్ ఉంటుందో ఆ గిట్హబ్ నేమ్ ఇస్తే రిక్రూటర్కి కూడా వాళ్ళు ఎప్పుడైతే మీరు రెజ్యూమే పంపిస్తారో వాళ్ళకు షార్ట్ లిస్ట్ చేసుకోవడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫైనల్ స్టెప్ వచ్చేసి స్టెప్ 7. ఓకే, ఈ స్టెప్ 7లో మీరు చేయాల్సింది ఏంటంటే మీరు ఇప్పటివరకు ఏదైతే నేర్చుకున్నారో వాటన్నిటిని ఒక మంచి రెజ్యూమే ప్రిపేర్ చేసుకోండి. అన్ని పాయింట్స్ క్లియర్గా అక్కడ మెన్షన్ చేయండి. మెన్షన్ చేసిన తర్వాత ఏంటంటే మీకు ఆన్లైన్లో జాబ్ అప్లయింగ్ పోర్టల్స్ ఉంటాయి కదా, లైక్ నౌకరీ, లింక్డ్ఇన్, ఇంటెండ్. ఓకే, వీటిలోకి వెళ్ళి మీరు రెజ్యూమేని పెట్టి జాబ్స్కి అప్లై చేయండి. అలాగే మీకు అక్కడ జాబ్స్ అనేవి రావలేవు, ఓకే, టైం పడుతుంది, మీ ప్రొఫైల్ అనేది షార్ట్ లిస్ట్ కావట్లేదు అనుకుంటే మీరు ఇంటర్న్షిప్స్ కూడా మీరు ట్రై చేయొచ్చు. సో ఇంటర్న్షిప్స్ ట్రై చేయడానికి మీకు సపోజ్ ఎంఎన్సీ కంపెనీస్ కానీ, నార్మల్గా కొన్ని బయట ఏదైనా కంపెనీ ఉందనుకోండి, నార్మల్గా చిన్న కంపెనీ అయినా పర్లేదు, మీకు ఇంటర్న్షిప్ అనేది అక్కడ మీకు కెరియర్ పోర్టల్ ఉంటుంది. ఆ కెరియర్ పోర్టల్కి వెళ్ళి అక్కడ అప్లై చేసుకోవచ్చు. సో అక్కడ నుంచి మీకు వన్స్ మీరు ఇంటర్న్షిప్లో జాయిన్ అయితే అక్కడ నుంచి మీకు మంచి ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది. సో ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత మళ్ళీ మీరు వేరే కంపెనీకి వెళ్ళిపోవడానికి ట్రై చేస్తే మీకు మంచి ప్యాకేజ్తోని వాళ్ళు రిక్రూట్ అనేది చేసుకుంటారు. వీటిలో మనకు జాబ్స్కి అప్లై చేయగానే మనకు కొంచెం టైం అనేది పడుతుంది. సో మన ప్రొఫైల్ అనేది షార్ట్ లిస్ట్ కావడానికి. సో అప్పుడు మీరు ఏంటంటే ఇంటర్వ్యూకి ప్రిపేర్ అవ్వండి, like coding prepare for interview. Okay, మీరు ఇంటర్వ్యూకి ఏమేమి ప్రిపేర్ కావాలి, కోడింగ్ ఇంటర్వ్యూస్ అంటే కోడింగ్ సంబంధించిన ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారు, వాటికి మనం ఎలా ఆన్సర్ చేయాలనేది మీకు వెబ్సైట్లోకి వెళ్ళి చూస్తే, ఇంటర్నెట్లోకి వెళ్ళి చూస్తే మీకు క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ అనేవి ఉంటాయి. వాటిని మీరు ప్రిపేర్ కండి. అలాగే టెక్నికల్ రౌండ్లో ఏం అడుగుతారు అంటే నెట్వర్కింగ్ అండ్ ఓఎస్ రిలేటెడ్ కొన్ని క్వశ్చన్స్ అనేవి అడుగుతారు. అవి కూడా మీరు స్ట్రాంగ్గా ప్రిపేర్ అవ్వండి. తర్వాత హెచ్ఆర్ రౌండ్. ఓకే, హెచ్ఆర్ రౌండ్లో ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారు అంటే కొంచెం జనరల్ క్వశ్చన్సే ఉంటాయన్నమాట. సో ఆ హెచ్ఆర్ రౌండ్ క్వశ్చన్స్ కూడా మీరు ప్రిపేర్ అయిపోండి. కాల్స్ అనేవి మీకు మెల్లమెల్లగా రావడం జరుగుతుంది. సో ఇవన్నీ నేర్చుకోవడానికి మీకు అట్లీస్ట్ ఈ ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ నేర్చుకోవడానికి అట్లీస్ట్ 3 to 6 months అనేది టైం పడుతుంది. సో మీరు ఎన్ని అవర్స్ స్పెండ్ చేస్తే అంత తొందరగా మీరు నేర్చుకుంటారు. ఎక్కువ టైం స్పెండ్ చేస్తే 3 మంత్స్లో నేర్చుకోగలుగుతారు. మరీ మెల్లిగా అంటే డైలీ ఒక 4 అవర్స్ అట్లా నేర్చుకుంటే మీకు 6 మంత్స్ అనే టైం పడుతుంది. ఎందుకంటే మీకు ఇందులో చాలా కాన్సెప్ట్స్ అనేవి ఉంటవి. నేను ఓన్లీ కొన్ని మాత్రమే మీకు జస్ట్ ఎగ్జాంపుల్గా చెప్పాను. సో ఎలా వెళ్ళాలి అనే ఒక రోడ్ మ్యాప్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మరిన్ని ఇలాంటి టెక్ అండ్ మరియు కెరియర్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you. జై హింద్. Bye bye.